Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. విద్యా విత్తకరి అని లోకోక్తి కలదుగావున పాపయ్య నేర్చుకున్న 9వ ఎట్టము అదే బండబూతుల విద్య, అది కూడా విద్యలలో ఒకటిగా చేరినదేగావున దాని వలనతడు ధనము సంపాదించుట అప్పుడప్పుడు చేయుచుండెను. పచ్చని తోరణము కట్టుకుని ఎవరు వివాహము చేసుకొన్నను పాపయ్య నాడుకై అవధాని బిరుదమో దీక్షిత బిరుదమో సోమయాజి బిరుదమో వహించి అచ్చోటికి పోయి సంస్కారులతో పాటు తన్ను కూడా సత్కరింపవలెనని కోరుచుండును. అట్లు వారు సత్కరింపనిచో చిన్ననాటి నుండి ముష్టి జీవనమునకు అలవాటు పడియుండుట చేత ముష్టి యుద్ధము ప్రారంభించి పురోహితులను, కన్యాప్రదాతను, వధూవరులను, తద్బంధుగణమును నవమాఠముతో బండబూతుల విద్యతో కొంతవరకు దీవించి తోరణములు తెంపి పెండ్లి పందిరి యుద్ధభూమిగా మార్చి తన పంతము నెగ్గించుకొని సంభావన దండిగా లంకించుకొని వచ్చును. అందుచేత అతనిని బండబూతుల పాపయ్య అని, పిడిగుద్దుల పాపయ్య అని రెండు పౌరుషనామములు కలిగినవి. అధికారుల ఇండ్ల చుట్టూ తిరిగి వారి సేవకులను ఆశ్రయించి పండ్లు, పంచదార చిలకలు మొదలైన తాయిలములు పంపి అధికారుల అనుగ్రహమునకు పాత్రులై కొందరి కలియుగమున బిరుదులకు అనర్హులయ్యో బిరుదులు సంపాదించుచున్నారు. పాపయ్య సంపాదించిన బిరుదములు అట్టివి గావు. బిరుదుల నిమిత్తము అతడు ఒక్కరిని ఎన్నడూ ఆశ్రయింపలేదు. అతని కంఠశక్తియు అతని భుజశక్తియు అతనికి బిరుదములు సంపాదించి పెట్టినవి గాని అధికారుల కటాక్ష వీక్షణము చేత ప్రసాదించబడినవి కావు. పాపయ్యకు 9వ ఎట్టము బండబూతుల విద్య నేర్పిన గురువు ఎవరు అని అందురా? అది మీకు సందేహమా? అతనికి గురువే లేడు. గురుకుల వాసము లేకయే, శుశ్రూషాపీడ లేకయే ఎందరో బహువిద్యలలో అధిక ప్రౌఢులైరని మనము వినుచుండుట లేదా? తన విద్యా విషయమున మన పాపయ్యయు అట్టి పట్టికలో చేరదగిన వాడే సుమండి. ఇట్లనిన మీరు నమ్మక నవ్వ మొదలు పెట్టెదరు. వాల్మీకి ఛందో వ్యాకరణాది లక్షణములు గురుబోధ లేకనే సంపాదించనని చెప్పినచో మీరు ఆహాహాని నవ్వి ఆనందింతురు. భాగవత ప్రణేతయగు పోతరాజు సహజ పాండిత్యము కలిగిన వాడని చెప్పినంత మాత్రముననే విశ్వసింతురు. సహజ పాండిత్యము ఒకరి సొమ్మ.
ఈ విద్య ఆ విద్య అనకుండా సకల విద్యలలో వారి వారి పూర్వజన్మ వశముననో అదృష్ట వశముననో సహజ పాండిత్యము ఉదయించుచుండును. కాబట్టి పక్షపాతము మాని పాపయ్యకు కూడా విద్యలలో నట్టి ప్రతిభా విశేషము కలదని నమ్ముడో. అతని పుణ్యమేమో గాని పాపయ్యకు బాల్యము నుండి అద్వైత సిద్ధి సహజముగానే లభించినది. ఎంతెంతో శ్రమపడి ఎందరెందరో గురువులకు శుశ్రూష చేసి శంకర భాష్య సమేతముగా దశోపనిషత్తులు, భగవద్గీతయు, బ్రహ్మసూత్రములు వల్లించిన మహానుభావులకే స్థిరమైన అద్వైత భావము సగమైనా గలుగుట మిక్కిలి కష్టము. అట్టి ఎడ నూనూగు మీసాలు మొలకలెత్తక మునుపే, ఉపనయనమైనా గాక మునుపే, గోగణము విడిచి అంగవస్త్రము గట్టక మునుపే, మాటలైనను సరిగా రాక మునుపే, స్వవస్తు పరవస్తు భేదజ్ఞానము నశించి నీది నాది తేడా ఏమిటి, పరవస్తువులన్నీ తన వస్తువులేనని అద్వైత భావము గలుగుట ఎంత గొప్ప మాట! అది ఎంతవానికి లభించును? పూర్వయుగములలో అద్వైతము అనేకులకు ఉదయించి ఉండవచ్చును గాని కలియుగములో మందపల్లి నివాసుడకు పప్పు భొట్ల పాపయ్యకే సిద్ధించిన ఈ అద్వైతము సామాన్యము కాదు. వెండి గిన్నెలు గాని వస్త్రములు గాని తిరియడు పదార్థములు గాని అతని కంట పడినా ఎప్పుడో అతని చేతబడినవే. నీవి వస్తువును తీసితివా అని ఎవరైనా అడిగిన పక్షమున స్పష్టముగా లేదు అని చెప్పుచుండును. లేదనుటలో అతడు అబద్ధమాడినని ఎవ్వరూ తలంపకూడదు. గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టు వస్తువు లేదు దొంగతనము లేదని అభిప్రాయమై ఉండవచ్చును. లోకులు కాకుల వంటి వారు గదా పాపము. పాపయ్య లేమి చేతనో, అద్వైత భావము చేతనో, హస్తచాపల్యము చేతనో, చిరతరాభ్యాసము చేతనో, హస్తలాఘవము చూపున అభిలాష చేతనో గ్రామంలోనున్న కొన్ని ఇండ్లలో చొరబడి కొన్ని వస్తువులు గ్రహించినాడే అనుకొనుడు. గ్రామవాసులు తమ పుట్టి అంతయు మునిగిపోయినట్లు పెద్ద గోల చేసి అతనిని అల్లరి పెట్టదొడగిరి. పరుల వస్తువేమి మన వస్తువేమిటను భావము పాపయ్యకున్నట్లు వస్తువులు మన ఇంట ఉండిననేమి పాపయ్య ఇంట ఉండిననేమి అను భావము గ్రామవాసులలో ఒక్కరికైనాను లేకపోయే గదా. అందుచేత వీరు పాపయ్యతో పోల్చదగరు. అట్టి అద్వితీయ భావము అతనికి ఉండుట చేత పాపయ్య చరిత్రము అక్షర రూపముగా ఆంధ్రదేశమున ప్రచారమగుచున్నదీనాడు. అట్టి భావము శూన్యమగుట చేతనే మందపల్లి గ్రామవాసులలో ఘనులైన తర్క వ్యాకరణ జ్యోతిశాస్త్ర పండితులు ఉన్నను వారి చరిత్రములు లిఖించబడుచున్నవా? గ్రామస్తులు చేసిన అల్లరి వలన వివాహయోగ్య వయస్కుడైన పాపయ్యకు పిల్లనిచ్చుటకెవ్వరూ రారైది.
తన కుమారునకు వివాహము కాలేదని విచారించి విచారించి తల్లి కాలధర్మమునొందెను. ఆధీనము తప్పిన ఆడుపడుచులు గాని మరి ఏ ఆడదిక్కు గాని లేకపోవుట చేత అతడు అప్పుడప్పుడు వంట చేసుకొనవలసి వచ్చెను. బ్రాహ్మణార్థముల వలన అతడు పొట్టబోసుకొనగలడు, కాని అందు 3-4 చిక్కులు సంభవించినవి. 360 దినములు భోక్తయ్యుండుటకు గ్రామమున 360 శ్రాద్ధములు లేవు గదా. ఆ కాలమున మందపల్లిలోనున్న బ్రాహ్మణ గృహములే 40-50. ఇంటికి రెండాబ్దికముల కన్నా ఎక్కువగానుండవు. అదియునుగాక ప్రతివారు పాపయ్యనే పిలువరు గదా. పిలువదలుచుకున్న వారు కూడా ఇతడు కలహప్రియుడని, అంటే మాట్లాడితే గొడవలు పెట్టుకునేవాడని పిలుచుట మానిరి. వస్త్రమీయలేదనియో దక్షిణ స్వల్పముగానిచ్చినారనియో అతడు గృహ యజమానితో తరచుగా తగవులాడుచుండును. ఇతడు కంఠమెత్తి కేకలారంభించనా భూదేవతలేగాక శ్రాద్ధమునకు వచ్చిన విశ్వదేవతలు పితృదేవతలు కూడా గడగడ వణికి పారిపోవుదురని గ్రామస్తుల అభిప్రాయము. అది అటుండ నిమంత్రితుడై పాపయ్య శ్రాద్ధ భోజనము చేసి వెళ్ళినప్పుడు గృహ యజమానుల కన్ను బ్రామి ఏదో వీలు చూసుకొని గిన్నెయో పంచపాత్రయో పట్టుకొని పోవును. శ్రాద్ధ భోక్తల కుదకుంభదానము చేయవలెనని శాస్త్రమందుండినను సాధారణముగా అట్లెవ్వరూ చేయకపోవట చేత పితృకర్మలు చేయు వారికి కుదకుంభదాన ఫలము కల్పించవలెనని పాపయ్య ఏవో పాత్రలు పట్టుకొని పోవుచుండును. ఆ సంగతి ఈ పౌర బ్రాహ్మణులు తెలుసుకోలేక అతనిని భోక్తగా పిలుచుట కూడా మానుకునిరి. పిలువకపోవుటకు ఇది ఏ ప్రధాన కారణమని చెప్పవచ్చును. ఉపకారణము కూడా మరి ఒకటి ఉన్నది. అది చెప్పకపోవుట దోషము కావున చెప్పబడుచున్నది. అది మరి ఒక భాగములో విందము.